జై తెలంగాణ, జై తెలంగాణ. kcr గారి నాయకత్వం, kcr గారి నాయకత్వం.
దొంగలు దొంగలు అంటారు, వాళ్ళంతా అంటారు నాయన.
MLA, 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 MLA! చాతగాని ప్రభుత్వం వెంటనే, చాతగాని ప్రభుత్వం వెంటనే, చాతగాని ప్రభుత్వం వెంటనే, చాతగాని ప్రభుత్వం వెంటనే.
నశించాలి, నశించాలి, నశించాలి.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం?
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.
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 రోడ్డు పనులు వెంటనే, రోడ్డు వెంటనే, రోడ్డు పనులు వెంటనే, రోడ్డు వెంటనే.
పోలీసులు.
పోలీసులు, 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 జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ. పోలీసులు, పోలీసులు, పోలీసులు.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం.
ఈరోజు పెబ్బేరు మండలంలోని BRS శ్రేణులు ఆందోళన కార్యక్రమానికి దిగిన కారణం ఏంటంటే, గత ప్రభుత్వం BRS పాలనలో అగ్రికల్చర్ మినిస్టర్, వ్యవసాయ శాఖ మంత్రి నిరంజన్ రెడ్డి గారు పెబ్బేరు నుండి వనపర్తి జిల్లాకు కేంద్రంగా వచ్చిన రోడ్డును నిధులకు శాంక్షన్ చేసి ఆ ప్రభుత్వాన్ని కొంత నిధులు వర్క్ స్టార్ట్ చేసినాం. అక్కడ ఎన్నికల కోడ్ వచ్చింది. అక్కడ మేము కొన్ని పనులు ఆగిపోవాల్సి వచ్చింది. అక్కడ అనుకోని పరిస్థితుల్లో కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది. దాంట్లో మేఘారెడ్డి గారు గెలిచింది. గెలిచినా సంవత్సరం కానీ వస్తుంది కానీ ఇంతవరకు వర్క్ స్టార్ట్ చేయడం లేదు. అక్కడ గుంతలు కానీ రకరకాల సమస్యలు ఉన్నాయి. ఎంతోమంది కింద ప్రాణహాని జరుగుతున్నాయి. అయినా నిమ్మకు నీరెత్తినట్టు ఈ ప్రభుత్వం మొండి వైఖరి. ఎమ్మెల్యే గారు ఒక పెబ్బేరును ఒక కక్షతో ధోరణిలో చూస్తున్నాడు. దీన్ని మానుకొని ఎమ్మడే పనులు స్టార్ట్ చేస్తే బాగుంటుందనే దాన్ని BRS శ్రేణులు ఆందోళన కార్యక్రమం చేస్తుంది.
ఈరోజు పెబ్బేరు మండల కేంద్రంలో జరిగినటువంటి BRS శ్రేణులు ఏదైతే కార్యక్రమం నిర్వహించిండ్రో, ఇందులో పెబ్బేరు చౌరస్తా నుంచి వనపర్తి జిల్లా కేంద్రానికి వెళ్ళే రోడ్డును పోయిన ప్రభుత్వం BRS ప్రభుత్వమే ఇచ్చినటువంటి నిధులను నిర్లక్ష్యం చేస్తూ టెండర్ అయిపోయింది, ఆ కాంట్రాక్టర్ను వర్క్ చేయకుండా నిర్లక్ష్యం చేస్తున్న స్థానిక ఎమ్మెల్యే ఎందుకు ఈ నిర్లక్ష్యం చేస్తున్నా అనే ఉద్దేశంతో BRS శ్రేణులందరూ రోడ్డెక్కి ధర్నా చేయడం జరిగింది. వెంటనే పెబ్బేరు నుంచి జిల్లా కేంద్రానికి పోయే వనపర్తి రోడ్డు పనులను తొందరగా ప్రారంభించి ప్రజలకు అసౌకర్యం జరగకుండా సౌకర్యవంతమైన రోడ్డు నిర్మాణం చేయాలని చెప్పి
ఈ కార్యక్రమంలో ఉమ్మడి మండలాల అధ్యక్షులు Vanam Ramulu, Dilip Reddy, R Venkataswamy, municipal chairman Edula Karunasri Sainath, vice chairman Karraswamy, మాజీ ZPTC Padma Venkatesh, MPP Gayatri Prithviraj, single window chairman Jagannatha Naidu, కౌన్సిలర్లు ఎల్లారెడ్డి, సుమతి, పార్వతి, గోపి, వేణు, మా సర్పంచులు Madhu, Ramachandra Reddy, Ramakrishna, Satyam, social media convener Vadde Ramesh, BRS ముఖ్య నాయకులు పాతపల్లి గోవిందు, వెంకటయ్య, విశ్వరూపం, శంకర్ నాయుడు, మజీదు, వేణు, బాలస్వామి, వేణురెడ్డి, గిరి, మూర్తి, కొండల్, పాతపల్లి గోవిందు, వీరస్వామి, రామకృష్ణ, అంజి, బాలస్వామి, ఈశ్వరయ్య తదితరులు పాల్గొన్నారు.
ఉద్యమ సూర్యుడు ఉక్కు మనిషతను నడిచే కాలం.